Drugs కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిల్ పిటిషన్పై తెలంగాణ హైకోర్టు విచారణ వాయిదా వేసింది. పిటిషన్లో డైరెక్టర్ క్రిష్ కీలక విషయాలు తెలిపారు. తనను కావాలనే ఈ కేసులో ఇరికించారని చెప్పారు. డ్రగ్స్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. నిందితులు వివేకానంద ఇచ్చిన స్టేట్మెంట్తో తనను నిందితుడిగా చేర్చారని తెలిపారు. తాను డ్రగ్స్ తీసుకున్నట్లు ఎలాంటి ఆధారాలు లేవని చెప్పారు. ఈ కేసులో పూర్తి వివరాలు సమర్పించాలన్న హైకోర్టు తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేసింది. ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రాడిసన్ హోటల్లో దొరికినటువంటి డ్రగ్స్ కేసులో ఒకవైపు పోలీసులు దర్యాప్తు వేగవంతం చేస్తే, మరోవైపు ఈ కేసులో A10గా ఉన్నటువంటి డైరెక్టర్ క్రిష్ మాత్రం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో A10గా చేరుస్తూ గచ్చిబౌలి పోలీసులు ఇప్పటికే క్రిష్కి విచారణకు హాజరు కావాలని నోటీసులు కూడా జారీ చేశారు. ఈ నోటీసులు సవాల్ చేస్తూ ఇప్పటికే డైరెక్టర్ క్రిష్ హైకోర్టులో యాంటిసిపేటెడ్ బెయిల్ అంటే ముందస్తు బెయిల్కు మంజూరు చేస్తూ ఈరోజు పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో కొన్ని కీలక అంశాలు కూడా డైరెక్టర్ క్రిష్ ప్రస్తావించడం జరిగింది. ఇందులో కావాలనే తన పేరుని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారు. డ్రగ్స్కి తనకు ఎలాంటి సంబంధం లేదు. ఈ కేసులో A1గా ఉన్నటువంటి వివేకానందకు తనకు ఎలాంటి సంబంధం లేదు. తానిచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని ఈ కేసులో తన పేరును ఏ రకంగా చేస్తారు, అతను రిమాండ్ కానప్పుడు తనను ఈ కేసులో ఏ విధంగా రిమాండ్ చేస్తారనేటువంటి వాదనను ఈరోజు క్రిష్ తరపు న్యాయవాది కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇరు వాదనలు విన్నటువంటి హైకోర్టు ఈ కేసులో పూర్తి వివరాలు సమర్పించాలంటూ కూడా గచ్చిబౌలి పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. ఇప్పటికీ ఈ కేసులో దాదాపు మొత్తం 12 మంది నిందితులను చేరుస్తూ పోలీసులు, గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అందులో A10గా ఉన్నటువంటి డైరెక్టర్ క్రిష్ మాత్రం ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అంటే ముందస్తు బెయిల్ పిటిషన్ కోసం హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై విచారించిన కోర్టు సోమవారానికి ఈ పిటిషన్ మరి వాయిదా వేయడం జరిగింది. మరి సోమవారం వాదనలు విన్న తర్వాత డైరెక్టర్ క్రిష్ కి కోర్టు యాంటిసిపేటరీ బెయిల్ మంజూరు చేస్తుందా లేదని మాత్రం సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇప్పటికే ఈ కేసులో చాలా మంది అబ్స్కాండింగ్ లో ఉన్నారు. కొంతమందిని విచారించారు, కొంతమందికి నోటీసులు జారీ చేశారు, మరికొంతమందికి స్టేషన్ బెయిల్ ఇచ్చి వారందరినీ కూడా పంపించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం చేసిన తర్వాత ఎక్కడో ఒక చోట డ్రగ్స్ మూలాలు బయటపడుతూనే ఉన్నాయి. ఇందులో భాగంగానే సినీ రంగానికి చెందినటువంటి ప్రముఖుల పేర్లు ఎక్కడ డ్రగ్స్ దొరికినా కూడా వారి పేర్లు ప్రస్తుతం బయటికి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈసారి రాడిసన్ హోటల్లో దొరికినటువంటి డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ తో పాటు చాలా మంది సినీ సెలబ్రిటీలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు. ఈ కేసులో A1గా ఉన్నటువంటి వివేకానంద సంబంధించి డేటా మొత్తం కూడా ఇప్పటికే పోలీసులు పూర్తిగా వెరిఫై చేస్తున్నారు. ఈ కేసులో డ్రగ్స్ పెడ్లర్ గా ఉన్నటువంటి అబ్బాస్ ఇచ్చినటువంటి సమాచారం మేరకు మరికొంతమందికి నోటీసులు ఇచ్చి విచారిస్తున్నారు. ఇందులో భాగంగానే క్రిష్ ఆ నోటీసులు సవాల్ చేస్తూ ఈ రోజు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి మరి సోమవారం విచారణ తర్వాత ఈ కేసులో మరి అతనికి ఊరట లభిస్తుందా లేదా అని మాత్రం సోమవారం విచారణలో పూర్తి వివరాలు కూడా బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే పోలీసులు, గచ్చిబౌలి పోలీసులు డ్రగ్స్ కేసుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు సమర్పించాలంటూ కూడా పోలీసులకు హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ సోమవారానికి వాయిదా వేయడం జరిగింది. బలరాం.
సునీల్, అంటే వివేకానంద విచారణలో ఎటువంటి అంశాలు వెల్లడించారు? హైకోర్టులో క్రిష్ తరపు న్యాయవాదులు వాటికి కౌంటర్గా లేదంటే కొన్ని కీలక సమాచారం చెప్పామంటున్నారు కోర్టులో. ఎటువంటి కీలక సమాచారాన్ని అక్కడ వెల్లడించారు?
ప్రధానంగా డ్రగ్స్ రాడిసన్ హోటల్లో ఈ నెల 24వ తేదీన ఒక పార్టీని కండక్ట్ చేశారు. 2 రూమ్స్ తీసుకున్నారు రాడిసన్ హోటల్లో. రూమ్ నెంబర్ 200తో పాటు 1204 2 రూమ్లు తీసుకొని అక్కడ ఒక పెద్ద ఈవెంట్ కండక్ట్ చేశారు. అందులో క్రిష్ కూడా అటెండ్ అయ్యారు అని పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని అక్కడ ఉన్నటువంటి కెమెరాలు, కొన్ని ఎవిడెన్స్ ఆధారంగా క్రిష్ కూడా అక్కడికి వచ్చి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. కానీ ఈ హోటల్లో ఇప్పటివరకు దాదాపు 3 గ్రాముల కొకైన్ని స్వాధీనం చేసుకుంది. అందులో కీలక సభ్యుడిగా ఉన్నటువంటి డ్రగ్స్ పెడ్లర్గా ఉన్నటువంటి అబ్బాసు, అతని అదేవిధంగా వివేకానంద ప్రముఖ అతను ఒక ఇండస్ట్రియల్గా ఉన్నాడు, ఒక బిజినెస్ మ్యాన్ ఉన్నాడు. అతను కూడా ఈ కేసులో అరెస్ట్ కావడం జరిగింది. అతనితో పాటు అతని డ్రైవర్గా ఉన్నటువంటి ప్రవీణ్, అదేవిధంగా సినీ ఆర్టిస్టులు చాలా మంది ఈ యొక్క పార్టీకి అటెండ్ కావడం జరిగింది. అయితే క్రిష్ మాత్రం తనకు ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు, కొన్ని పరిచయాల వల్ల, వివేకానంద ఉన్నటువంటి కొన్ని పరిచయాల వల్ల అక్కడికి వెళ్ళి వచ్చాను తప్ప ఈ కేసులో తనకు ఈ డ్రగ్స్కి ఎలాంటి సంబంధం లేదు, కావాలని ఈ కేసులో తనను ఇరికించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా క్రిష్ తన పిటిషన్ కాపీలో చాలా స్పష్టమైనటువంటి అంశాలు కూడా పొందుపరిచారు. ఇక వివేకానంద ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకుని, కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని తనను ఈ కేసులో ఎందుకు ఇరికిస్తున్నారంటూ కూడా క్రిష్ ఈరోజు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. మొత్తం మీద ఈ కేసు విచారించినటువంటి హైకోర్టు పూర్తి వివరాలు సమర్పించాలని గచ్చిబౌలి పోలీసులకు ఆదేశాలు జారీ చేస్తూ తదుపరి విచారణ మరి సోమవారానికి వాయిదా వేయడం. ఇప్పటికే ఈ కేసులో చాలా మంది, కొంతమంది సినీ సెలబ్రిటీలు అబ్స్కాండింగ్ లో ఉన్నారు, మరికొంతమంది అరెస్ట్ కావడం జరిగింది, మరికొంతమంది డ్రగ్స్ పెడ్లర్గా ఉన్నటువంటి వారందరూ కూడా అరెస్ట్ చేశారు. ఇక ఈ డ్రగ్స్ ని ఎక్కడి నుంచి కొనుగోలు చేశారు, ఎవరెవరు ఇందులో ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉందన్న దానిపై కూడా ఒకవైపు గచ్చిబౌలి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తుంటేనే మరోవైపు కొంతమంది హైకోర్టులను సైతం ఆశ్రయించి ఊరట పొందేలాగా చూస్తున్నారు. ఇందులో భాగంగానే డైరెక్టర్ క్రిష్ కూడా ఈరోజు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కాబట్టి దీనిపై మరి సోమవారం విచారించిన తర్వాత కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారని మాత్రం వేచి చూడాల్సిందని చెప్పవచ్చు. Balaram.
Right, thank you Sunil.